సివిల్ సప్లైస్ స్పెషల్ చైర్ కావాలేంటి? నువ్వు ఎక్కడో కూర్చున్నావు, నాన్ ఫోకల్ పాయింట్లో ఉన్నావు.
కాదు సార్, చైర్ లేక అక్కడ కూర్చున్నారు సార్ ఆయన.
లేదా అక్కడ కుర్చీ ఉంది. నువ్వు మరీ మీ వాడిని మరీ ఎక్కువ సపోర్ట్ చేస్తున్నావు. కుర్చీ ఇక్కడే ఉంది.
సభకు నమస్కారం sir. Food, Civil Supplies and Consumer Affairs Department నుంచి ఫైవ్ ఇంపార్టెంట్ ఫోకస్ ఏరియాస్ పెట్టడం జరిగిందండి. And we're going with the motto inform, reform and perform. So గత కొంతకాలం జరిగినటువంటి యాక్టివిటీస్ వలన చాలా ప్రాసెసెస్, ఫైనాన్సెస్ అవన్నీ కూడా చాలా డిఫికల్ట్ పొజిషన్లో ఉన్నాయి. అవన్నీ కూడా కరెక్ట్గా పబ్లిక్లో తీసుకెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. చాలా ప్రాసెసెస్ రిఫార్మ్ చేయాలి. లాట్ ఆఫ్ ప్రాసెసెస్ ఈ మధ్యలో స్టాండర్డైజ్ ప్రాసెసెస్ అంతా డిఫరెంట్ విధంగా యూజ్ అయ్యాయి. సో that మనం పబ్లిక్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా పర్ఫార్మెన్స్ ఇవ్వగలం. సో ఈ మోటోతో ఈ ఫైవ్ ఐటమ్స్ అండి: price monitoring, public distribution system, procurement, enforcement and consumer affairs. Just ఒక స్నాప్ షాట్, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో almost twenty thousand crores borrowings have increased. ఇంతకుముందు ఫార్టీ ఎయిట్ అవర్స్లో రైతులకు ధాన్యాలు కొనుగోలు తర్వాత పేమెంట్ జరిగేది. ఈ మధ్యలో అన్ని చోట్ల మోర్ దెన్ టూ మంత్స్ పోయింది. థర్టీ వన్ ల్యాక్ దీపం కనెక్షన్స్ అప్పుడు ఇవ్వటం జరిగింది. సార్, తమరు కనుక్కోమన్నారు, ఇక్కడ మన పర్ఫార్మెన్సే మనకు అడ్డం వచ్చింది. అప్పుడు నైంటీ నైన్ నుంచి దీపం ఇచ్చుకుంటూ పోయాం కాబట్టి ప్రధాన మంత్రి ఉజ్వల యోజనలో మనకు చాలా తక్కువ కవరేజ్ వచ్చింది. All over country only nine lakhs వచ్చింది sir. That is the reason. Sixteen సెవెంటీన్లో మనం smoke free
That that is not the reason. You are unable to convince them, that is the reason.
అంటే సార్, వాళ్ళు వాళ్ళు ఈరోజు గట్టిగా అడిగితే, ఎస్ సార్, వాళ్ళు గట్టిగా అడిగితే మీరు ఏ ప్రతిపాదికన ఇచ్చారు, మాకు ఓన్లీ నైన్ ల్యాక్స్ వచ్చాయి, కొన్ని స్టేట్స్కి ఫిఫ్టీ వన్ ల్యాక్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు.
వీళ్ళని మనం కన్విన్స్ చేయలేదు.
అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు మేము బీపీఎల్ కనెక్షన్లో ఎంతమంది కనెక్షన్స్ ఉన్నాయి, ఎంతమంది మిగిలినారు, అప్లికేషన్స్ చూసి మీ దగ్గర చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే మీకు నైంటీ నైన్ నుంచి ఈ స్కీమ్ ఉందని చెప్పుకొచ్చారు సార్. వాళ్ళకి మళ్ళీ కన్విన్స్ చేయటం జరుగుతుంది సార్. సో ఫస్ట్ ఐటెంలో సార్ ప్రైస్ మానిటరింగ్. ఇక్కడ సీఎం గారు ఇచ్చినటువంటి గైడెన్స్ ఏంటంటే, ఏ విధంగా అయితే ప్రతి జిల్లా నుంచి జిఎస్డిపిలో కాంట్రిబ్యూషన్ ఉంటుందో, సేమ్ వే ఈ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇండికేటర్ ప్రతి జిల్లాలో ఇన్ఫ్లేషన్ ఉంటుంది. ఇక్కడ టార్గెట్ ఏంటంటే చుట్టుపక్కల స్టేట్స్ కన్నా, ఆల్ ఓవర్ ఇండియా యావరేజ్ కన్నా లోయెస్ట్ ఇన్ఫ్లేషన్ మన దగ్గర ఉండాలి. Inflation is a fact of economy, but affordable prices ఉండాలి.
ఫైవ్ సెంటర్స్లో సార్ మనం ప్రైసెస్ కలెక్ట్ చేస్తాము. ట్వంటీ టూ కమాడిటీస్ని రైతు బజార్లో కలెక్ట్ అవుతుంది, ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేస్తారు. బట్ ఇక్కడ ఒక డెడికేటెడ్ ఆఫీసర్ పెట్టి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ జిల్లాలో ఆల్ ఫైవ్ సిక్స్ డిపార్ట్మెంట్స్ దీనిలో marketing, agriculture, cooperative, civil supplies, planning చేయకపోతే ఈ ప్రైసెస్ అనేది ఏ విధంగా పోతున్నాయో అర్థం కాదు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.